సంతాన సాఫల్య కేంద్రాలు సంపాదన కేంద్రాలుగా మారిపోయాయి. తాజాగా విశాఖలోని సృష్టి ఐవీఎఫ్ సెంటర్లో వెలుగు చూసినటువంటి దారుణమైనటువంటి మోసంతో ఎవరైతే పిల్లలు కావాలి, అది కూడా కృత్రిమ పద్ధతిలో పిల్లలు కావాలి అని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళలో తీవ్రమైనటువంటి ఆందోళన నెలకొంది. ఇదే పరిస్థితి ఇలాగే కొనసాగితే తమ భవిష్యత్తులో పిల్లలను ఏ విధంగా కనాలి, లేదా పిల్లలు లేరు అనేటువంటి ఆ బాధని ఎలా తీర్చుకోవాలి అనేటువంటి ఆ మనోవ్యధ మరి కాస్త పెరిగే విధంగా ఉంది. అయితే ఒకసారి మనం వివరాలను పరిశీలించినట్లయితే, హైదరాబాద్కి చెందినటువంటి ఒక జంట తమకు వివాహమై చాలా రోజులైనప్పటికీ, చాలా సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా పిల్లలు లేకపోవడంతో హైదరాబాద్ సమీపంలో ఉన్నటువంటి సృష్టి ఐవీఎఫ్ కేంద్రానికి వెళ్ళడం, అక్కడ సరోగసి విధానంలో ఉంది. సరోగసి విధానం అంటే భార్య అండం, భర్త వీర్యం రెండింటినీ కూడా మరొక మహిళ గర్భంలో ప్రవేశపెట్టి ఆ పిండం శిశువుగా ప్రసవించేటువంటి ఆ విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని సరోగసి అంటారు. ఈ సరోగసి విధానంలోనే ఆ జంట సంతానాన్ని పొందింది. అయితే ఆ బిడ్డ పోలికలు తమకు సరిపోకపోవడం, మరోవైపు ముందు నుంచి కూడా అనుమానం రావడం, సుమారు 30 నుంచి 35 లక్షల రూపాయలు ఆ బిడ్డ కోసం పెట్టడం, ఇవన్నీ ఈ నేపథ్యంలోనే ఆ జంట అంటే ఒక డిఎన్ఏ టెస్ట్ కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా సుదూరంగా ఢిల్లీలోని ఒక ప్రైవేట్ ల్యాబ్లో చేయించేసరికి వారికి విస్తుపోయే వాస్తవాలు బయటకు వచ్చాయి. ఎవరైతే ఆ బిడ్డ ఉన్నారో ఆ బిడ్డ తమ బిడ్డ కాదు, వేరే వాళ్ళ తాలూకా అండం వీర్యం కలగలిసి పుట్టినటువంటి బిడ్డ అని చెప్పి తెలియడంతో వారు పోలీసులను ఆశ్రయించారు. అయితే పోలీసులు దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేసేసరికి మరింతగా దిమ్మ తిరిగిపోయినటువంటి వాస్తవాలు వెలుగు చూస్తాయి. ఒకసారి ఆ వివరాలు చూసినట్లయితే, ఎవరైతే ఈ బిడ్డ ఉన్నారో ఆ బిడ్డ అస్సాం చెందినటువంటి ఒక జంట హైదరాబాద్కు రావడం, హైదరాబాద్లో ఉన్నటువంటి వారిని ఈ సృష్టి ఐవీఎఫ్ కేంద్రం వారు ఒప్పించడం, 90,000 రూపాయలకు వారి వద్ద నుంచి ఆ శిశువును కొనుగోలు చేసి ఆ శిశువుని సరోగసి విధానం ద్వారా బిడ్డ పుట్టిందని చెప్పి తెలియజేయడం, ఇదంతా కూడా జరిగిపోయింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే సృష్టి ఐవీఎఫ్ కేంద్రాలు ఇప్పుడు విశాఖలోనే కాదు, ఇటు విశాఖతో పాటు విజయవాడ, సికింద్రాబాద్, కొండాపూర్, అంతేకాకుండా ఇతర రాష్ట్రాల్లోనూ కోల్కతా, ఒడిశాలో కూడా విస్తరించి ఉన్నాయి. 98 నుంచి కూడా ఈ సృష్టి సెంటర్ నడుస్తోంది.
అయితే ఇప్పుడు ఎవరైతే సృష్టి ఐవీఎఫ్తో పాటు ఇతర ఐవీఎఫ్ కేంద్రాల ద్వారా సరోగసి విధానం ద్వారా ఎవరైతే సంతానాన్ని పొంది ఉన్నారో వారందరిలో కూడా ఇప్పుడు ఒకటే ఆందోళన అయితే ఉంది. ఈ తమ వద్ద ఉన్నటువంటి బిడ్డ తమ బిడ్డ కాదా అని చెప్పనేసి. నిజంగా ఇదంతా ఒక నైతికంగా చూస్తే చాలా దారుణమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రక్రియ అనేది చాలా బాధాకరమైనది, మోసకరంగా మారిపోయింది. ఎవరికి ఏ సంతానానికి అయితే పిల్లలు లేరో వారిని తమ ఆదాయ వనరులుగా ఐవీఎఫ్ కేంద్రాలు మార్చుకుంటున్నాయి. ఈ ప్రక్రియ పైన మొత్తం ప్రభుత్వ వ్యవస్థ, ప్రభుత్వ యంత్రాంగం దృష్టి సారించాల్సి ఉంది. అక్రమంగా ఈ విధంగా అనైతికంగా ప్రవర్తిస్తున్నటువంటి సంతాన సాఫల్య కేంద్రాలపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ సంతాన సాఫల్య కేంద్రాల దోపిడీ ఎలా ఉన్నట్లయితే, ఇక ఆసుపత్రులలో, ముఖ్యంగా కార్పొరేట్ ఆసుపత్రులలో దోపిడీ ఏ విధంగా ఉంది, దీనికి సంబంధించి మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం.